హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, తిరుగులేని రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి రథసప్తమి రోజు ఇంటికి కొని తెచ్చుకోవాల్సిన ఆ రెండు వస్తువులు ఏమిటి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాఘశుద్ధ సప్తమినే రథసప్తమి అని కూడా అంటారు. చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగులు పంచేవాడు సూర్య భగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా త్రిమూర్తుడై తెల్లవారు 7 తెల్ల గుర్రాలపైన విశ్వపద్వాన్ని ధరించి దర్శనం ఇచ్చే భగవానుడు సూర్య భగవానుడు. అతి కష్టవుల సంతానం మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు విస్తరించిన రోజున సూర్య జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. దీనినే రథసప్తమి అని అంటాం. ఆ రోజున సూర్యుడు ఆరాధిస్తూ ఉంటాం. ఈ పుణ్య రోజున అంటే ఈ రథసప్తమి రోజున ఆకాశం మొత్తం కూడా వృత్తాకారంలో కనిపిస్తుంది అని ప్రత్యేకం. ఆనందమైన కాలాన్ని అధిపతి విశ్వానికి చైతన్యానికి ప్రసాదించేవాడు. భాసం అంటే ప్రకాశం చేసేవాడు, భాస్కరుడు అంటే జగత్తును ప్రకాశవంతంగా చేసేవాడు అని అర్థం. సూర్య భగవానుణ్ణి ప్రేమతోనూ సమస్త భగవాలను పగటి వేళల క్రియలుగా, రాత్రి వేళను నిద్రలుగా మన ధర్మ సూర్యుని శక్తి కేంద్రాలు ప్రపంచాన్ని రూపొందించిన వారిగా, జీవనానికి ఆదపూర్యంగా కర్మ సాక్షులుగా, భౌతిక ఆత్మీయత గుణాలుగా ఇచ్చేవారిని భావిస్తారు. సూర్య మండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించండి. ఈ కిరణాలతో భౌతిక అందానికి అందజేసడంలోని ప్రాధాన్యత పొందింది. వ్యాధులను దూరం చేసేవాడిగా, సంతోషమైన మనసు, ఇష్టమైన చూపును వృత్తాకారంలో అనారోగ్యాన్ని ప్రసాదించేవాడిగా భావించి విపస్తి తలాలను 7 వారాలు ఏకచక్రాలుగా కాలచక్రంగా చేసేవాడు సూర్యుని. రథానికి ఒక్కో దిక్కున ఒక్కో చక్రాన్ని ఉంచేవారు. 7 గుర్రాలను లేదా వాలి తెల్లగా ఉన్న చెబుతూ ఉండేవి ఉన్నాయి. ఈ సూర్యుడు వారి ఒక క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా నిర్వహిస్తూ ఉంటాడు.
ఉపకారాలు చేసే స్వల్పంతో కానీ సాధించే జీవన సత్యాన్ని విశ్వాసానికి తెలియజేసేవాడు. సమస్తం అంటే 5 జ్ఞానేంద్రియాలు అని కూడా అంటారు. అందులో మనం బుద్ధి ఇవే సూర్యుడు అన్ని శరీరం, తపస్సు, ఇంద్రియాలు, బుద్ధి, తారిస్కత, మనసు, యోగా, దేహం అనే రథంలో కుండలి శక్తి ఏకచక్రంలో చక్రాలుగా సమస్త హత్తవులు హరించుకొని వృద్ధి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, జ్యోతి రూపంలో అంతరంగంలో ప్రవేశించే భగవంతుడి శక్తియే సూర్యుడు. అత్యంత భగవానుడు దక్షిణాకాయం నుండి ఉత్తరాయణ మార్గానికి ప్రధానం. అన్నింటి రోజున ఈ రోజున విశేష పుణ్యకాలాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. కరువు కాలంలో కాంబోదేశంలో అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏమిటి రాజు బ్రాహ్మణులను అడిగాడు. బ్రాహ్మణులు ఆ కుమారుడి పూర్వజన్మ కంబోలి అయితే వైష్ణవులు రథసప్తమి రోజున హత్య వలన ఈ జన్మించాడు. అయితే ఈ వ్యాధులకు గల కారణం చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. అదే రథసప్తమి వ్రతం చేస్తే ఇతను నీకు కలిగాడు, అదే రథసప్తమి వ్రతం చేస్తే పాపాలు నశించి చక్రవర్తి అవుతాడు అని చెప్పారు. ఆ రోజు రాజుగారు అలా చేశాడు. దీంతో రాజుకు తగిలిన ఫలితాలు కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలిపాడు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈ రథసప్తమి అనేది ఈ రోజు సూర్యగ్రహణంతో సమానమైన ఈ రోజు వేళ చేస్తే దానం, ప్రధాన తర్పణం, దానాలు కూడా అనేక కోట్ల రేట్ల పుణ్యాలను ఫలితాలను పొందుతాయి. ఆరోగ్యాలు సంపదలు ఇస్తుంది. సప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుని పుట్టినరోజు. రథసప్తమి రోజు ఎవరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రాలన్నీ పోయి అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు వస్తాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఈ ఒక్క రెండు వస్తువులను నీళ్ళలో వేసుకొని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. రెండు ఏమిటి అంటే, ఒకటి తెల్ల జిల్లేడు ఆకు, రేగి పండ్లు. ఈరోజు తెల్ల జిల్లేడు ఆకు కోసి పాలు లేకుండా శుభ్రంగా కడిగి మరియు రేగి పళ్ళు లేదా రేగి ఆకులు తీసుకొని స్నానం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే స్నానం చేసే సమయంలో 7 జిల్లేడు ఆకులు, 7 రావి ఆకులు శిరస్సు మీద ఉంచుకొని తల స్నానం చేస్తే పాలు ఉండకుండా కడుక్కొని జాగ్రత్తగా స్వీకరించి ఆకులను నుండి పాలు రాకుండా శుభ్రం చేసుకొని 7 జిల్లేడు ఆకులు, రేగి పండ్లు. ఎందుకంటే సూర్య రథానికి ఉన్న గుర్రాలు 7 కాబట్టి ఇలా శిరస్సు మీద ఉంచుకొని రథసప్తమి రోజు తలస్నానం చేయాలి. 7 జన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. 7 రకాలైన పాపాలు కూడా పటాపంచలమైపోతాయి. 7 పాపాలు ఏమిటి అంటే ఈ జన్మలో చేసిన పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు అన్నీ కూడా ఈ రోజుతో పటాపంచలమైపోతాయి. ఈ 7 రకాలైన పాపాలు పోవాలి అంటే రథసప్తమి రోజు ఈ వేళ 7 జిల్లేడు ఆకులతో 7 రేగి పండ్లతో శిరస్సు మీద ఉంచుకొని తల స్నానం చేస్తే చాలా, మీకు వీలు కాకపోతే చిక్కుడు ఆకులనైనా సరే తెచ్చుకొని తల స్నానం చేయవచ్చు. ఈరోజు స్నానం చేసేటప్పుడు ఈ ఒక్క శ్లోకం చదువుకొని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజు తల స్నానం చేసే సమయంలో మీరు చదవవలసిన ఆ శ్లోకం ఏమిటి అంటే పాయ జయ జన్మను తరస్తోనే చోర శ్లోక మకరి హత్తు సప్తమి అంటే 7 జన్మలలోని రోగాలు, పాపాలు, రోగాలలో శ్లోకం కూడా తొలగించుకొని ఈ శ్లోకం అర్థం. ఇలా స్నానం చేశాక ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి. అలాగే ఈరోజు ఒక బ్రాహ్మణులకు గొడుగులను, పాదరక్షకులను దానం చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా స్నానం చేసి సూర్య భగవానుడి అనుగ్రహంతో పాపాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ రథసప్తమి రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే గోధుమలు. అవును, రథసప్తమి రోజు గోధుమలు కానీ, గోధుమ రవ్వను కానీ లేదా గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గోధుమల గురించి మన అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలబద్ధకమైన ఆహారం. గోధుమలతో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజు గోధుమలను కొని, గోధుమలను రవ్వను కానీ గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, lakshmi kataksham కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. కనుక గోధుమలను కానీ గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. రథసప్తమి రోజు కొనండి. ఇలా కొన్న గోధుమలను ఆ రోజు గోధుమ పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదనగా చేసి ఆ తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించండి. అంటే సంవత్సరమంతా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా ఈ గోధుమలకు సంబంధించిన పదార్థాలను కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో ఉన్నా సరే ఒక పావు కేజీ అయినా సరే తెచ్చుకుంటే మీకే మంచి జరుగుతుంది. ఇక రథసప్తమి రోజు కొని తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే కుంకుమ. కుంకుమ గురించి మన అందరికీ తెలుసు. కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉంటాం, పూజలో ఉపయోగిస్తారు. ఇంకా పూజలో ఉపయోగిస్తూ ఉంటాం. అమ్మవారికి కుంకుమ అర్చన చేస్తాము, పూజలో ఉపయోగిస్తాం. కుంకుమ ఎర్ర రంగులో ఉంటుంది. శక్తివంతమైన పదార్థం కుంకుమ అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరం. కాబట్టి రథసప్తమి రోజు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా సరే 5 రూపాయలు పెట్టి ఒక చిన్న కుంకుమ ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులు తెచ్చుకోలేని వారు కనీసం ఈ రెండు వస్తువులలో నుంచి ఏదో ఒక వస్తువునైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. అఖండ రాజయోగం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీ ఇంటికి అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులను కానీ ఈ రెండు వస్తువులు ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.